ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఒరిజినల్ నామం రద్దు చేశారు.
5 రూపాయలకి భోజనము ఆకలి తీరుతున్నారు.
1000 రూపాయలు పెన్షన్ పెంచి 4000 ఇస్తున్నారు. 3 నెలల నుంచి ప్రభుత్వ ఉద్యోగస్తులు 1వ తారీఖున జీతం తీసుకుంటారు.
గౌరవనీయులు మన mandapeta నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ వేగుళ్ళ జోగేశ్వరరావు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నామండి. అదేవిధంగా మన mandapeta
అలాగే bjp నాయకులు కోన సత్యనారాయణ గారికి, అలాగే వేదిక మీద ఉన్న అందరు పెద్దలందరికీ కూడా నా నమస్కారాలండి. వేదిక ముందున్న ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు. అయితే ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో మరి ఇప్పటికి 100 రోజులు అయ్యింది. ఈ 100 రోజుల్లో పెన్షను, అన్న క్యాంటీను రన్ చేయడం అన్నది నిజంగా చాలా ఆనందకరమైన విషయం. అలాగే మరి మా జగన్ గారి ప్రభుత్వంలో 6 నెలల్లో ఆయన చెప్పిన అన్ని పథకాలు కూడా 80% పూర్తి చేశారండి. అలాగే మరి ఈ ప్రభుత్వం కూడా అలాగే 6 నెలల్లో మరి వాళ్ళు చెప్పిన ప్రకారం 6 సూపర్ 6లు 6 నెలల్లో పూర్తి చేయాలని కోరుకుంటూ మరి ప్రజ
అది టిఫిన్ కానీ భోజనం కానీ 5 రూపాయలకి పెడుతూ అందరికీ ఆకలి లేకుండా చేస్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. అలాగే నిరుద్యోగ సమస్యకు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే నిరుద్యోగులందరూ కూడా లేకపోతే మెగా డిఎస్సి ఉపాధ్యాయ పోస్టులు 1647కి ఇవ్వడం జరిగింది. అలాగే పెన్షన్లు అన్నమాట ప్రకారం ఉన్న 3,000ని 1000 రూపాయలు పెంచుతామని చెప్పి 4,000 ఇస్తూ మొదటి నెల 7,000 రూపాయలు ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వం నారా. అలాగే ఏ మాట అయితే అన్నారో ఆ మాట ఖచ్చితంగా narendramodi గారు రాష్ట్రంలో రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో ఉన్నా సరే సంక్షేమం ఎదుర్కొంటూ ఖచ్చితంగా ముందడుగు వేస్తున్న ఘనత నారా chandrababunaidu గారిది. మనం ఎన్నో కార్యక్రమాలు చేసి రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తారని ఖచ్చితంగా ఉన్నది. ఎందుకంటే మొన్న వరదల్లో నిజంగా చెప్పాలంటే vijayawada అతలాకుతలం అయిపోయిన సమయంలో ఆ 10 రోజులు కూడా chandrababunaidu గారు నిజంగా చెప్పాలంటే గవర్నమెంట్ ఆఫీసులోని ఇక్కడ వరద బాధితుల దగ్గరికి పూర్తిగా 10 రోజులు నిద్రాహారాలు మానే తిరిగిన ఘనత నారా chandrababunaidu గారిది. అలాంటిది ఈ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ముందుకు వెళ్ళి అన్ని విషయాల్లో కూడా మీరన్న మాటలు ప్రతిదీ కూడా నెరవేరుతాయి. ఎందుకంటే గతంలో ఉన్న ప్రభుత్వం ఆర్థిక సంక్షోభంలో ఉండి ఇప్పుడు ప్రస్తుతానికి అందరికీ కూడా నెరవేరడం జరుగుతుంది. అలాగే ఉద్యోగులకు 1వ తారీఖుని జీతం వేసిన ఘనత నారా chandrababunaidu గారిని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కార్యక్రమాలు కూడా అభివృద్ధితో పాటు సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా బోల్డన్ని పరిశ్రమలు వస్తాయి. ఇప్పటికే బోల్డన్ని పెట్టుబడులు రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ chandrababunaidu గారికి విజన్ తెలుసు, విజనరీ ముఖ్యమంత్రి ఈయన. ఏం చేయాలి అనేది ఆయనకు దృష్టిలో ఉంటుంది. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఏం జరగబోతుందో కూడా ఆయనకు తెలుసు, ఏం జరుగుతుందో కూడా తెలుసు. ఆ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకునే ఆయన హామీ ఇస్తారు, హామీలను కూడా సక్రమంగా నెరవేరుస్తారు, అభివృద్ధి బాటలో నడిపిస్తారు. ఆంధ్రప్రదేశ్ భారతదేశంలోనే ముందంజలో ఉండేలా చేసుకొస్తారని నేను పూర్తిగా, నేనే కాదు ప్రజలందరూ నమ్మే 164 సీట్లు ఇచ్చారంటే ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునే ప్రభుత్వం ఇది. ఇది మంచి ప్రభుత్వం. అందుగురించే ఇన్ని విధాలుగా సంక్షేమ కార్యక్రమం చేయడానికి కూడా chandrababunaidu గారు ఎంత కృషి చేస్తున్నారో దానికి కూడా మన సహకారం ఉండాలి. ఇప్పుడే విమర్శించకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం.
అంటే మేము దానికి ధీటుగా మేము నిలబడగలమని చూపిస్తున్నారనే దానికి మన chandrababunaidu గారు ఒక ఉదాహరణ. అలాగే ఎన్డీఏ కూటమిలో మన pawankalyan గారు గ్రామ సచివాలయాలు దగ్గరుండి కూడా ఆయన చేస్తున్నారు. అలాగే lokesh గారు అవనివ్వండి, పురంధరేశ్వరి గారు అవనివ్వండి, ఎవరన్నా ఈ రోజుని ప్రజల్లో మమేకమే చేస్తున్నారు. గత ప్రభుత్వంలో ఏం చేశారనేది మనకు అనవసరం, ఎందుకంటే ఆ ఏం చేశారనే దానికి ప్రతిఫలమే ఈ రోజున మనం ఇన్ని సీట్లు గెలుచుకున్నాం అనే దానికి ఉదాహరణ అనేది నేను గర్వంగా చెప్పుకుంటున్నాను. కానీ ఇది కూడా మనం నిలబెట్టుకుని పయ్యోళ్లే కాదు, ఇది వాళ్ళ ఒక్క వల్ల కాదు, మనం కింద ప్రజల్లోకి తీసుకెళ్ళి మన ప్రభుత్వం ఏం చేసింది, ఏం చేస్తుంది, ఇంకా మన రిక్వైర్మెంట్స్ ఏంటి, మనం ప్రజల్లోకి వెళ్ళటం, మనం తరోగా అందరినీ మాట్లాడటం, అది మన పై అధికారులు చేస్తే దాన్ని ఏ విధంగా సొల్యూషన్ అనేది వాళ్ళు ఆలోచిస్తారు.
వచ్చింది 1947 ఆగస్టు 15లో మన స్వాతంత్రం వచ్చిందా, అప్పుడు వచ్చిందా, మొన్న వచ్చిందా అని అప్పుడు వచ్చిందేమో తెలిసి తెలియని వాళ్ళు ఉన్నాం. కానీ మన ఎలక్షన్లో వచ్చినప్పుడు రిజల్ట్స్ వచ్చినప్పుడు అప్పుడు మనకు స్వాతంత్రం వచ్చినట్టుగా ఈ రోజున ఆ రోజునే వెలువడడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వంలో ఈవేళ మన chandrababunaidu గారు, అలాగే pawankalyan గారు, అలాగే మోడీ గారు కలిసి ఈ రోజున ఈ ప్రభుత్వాన్ని ఎంతో ఆహ్లాదంగా ముందుకు తీసుకుని వచ్చే పరిస్థితి వస్తుంది. ఈ 5 సంవత్సరాల్లో ఎట్లా చేస్తారో ఎలా చేస్తారో అనేది ఇక రాబోయే రోజుల్లో మీరు చూస్తారు, అది గమనిస్తారు. అది ఒక గత ప్రభుత్వానికి ఒక చెంప పెట్టు కింద కనపడుతుందని చెప్పేసి ఎప్పుడు కూడా లూటీలు కానీ లేకపోతే ఇంకోటి కానీ అనేక రకాలుగా ఈ రాష్ట్రంలో అధోగతి పాలిపోయి అప్పులు పాలయ్యి ఈ రాష్ట్రంలో భారతదేశ చరిత్రలో ఈవేళ గత ప్రభుత్వం ఏ ఆస్కార్ అవార్డుకి వచ్చింది ఆ ప్రభుత్వం అలాగే, కానీ ఈ ప్రభుత్వం ఎలా వస్తుందని చెప్పి తెలుసు. ఈవేళ narendramodi గారు america వెళ్ళాడంటే ఈ రోజున ఈవేళ అక్కడ ఒక మధ్యవర్తిత్వానికి ఈవేళ america అధ్యక్షుడు ఈ narendramodi గారిని పురమాయించుకున్నారు. యుద్ధం జరుగుతున్న రోజుల్లో రష్యాకి ఉక్రెయిన్కి జరుగుతున్న మధ్యవర్తిత్వం అవుతుంది. అటువంటి మోడీ గారు ఈవేళ దేశానికి ప్రపంచానికి ఒక ఆదర్శ నాయకుడి కింద ఉన్నారు. chandrababunaidu గారు 74 సంవత్సరంలో ఈవేళ 10 ఉతుపవనంలో ఎట్లాగైతే ఆయన ఎంతో కష్టపడి ఆ వేళ వైజాగ్ని ఎలా చేశాడో వెంటనే క్లియర్ చేశాడో, అలాగే vijayawadaలో కూడా అహర్నిశలో 74 సంవత్సరంలో ఒక యువకుడిలాగా శ్రమించి కష్టపడి చేశాడు. దాన్ని ఎంతో మనం గర్వంగా తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. రాబోయే రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వం ఎంత అభివృద్ధి చెందుతుందని మీరు చూస్తారు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ నమస్కారం. జై హింద్, జై భారత్, భారత్ మాతాకి.
పూర్తి చేశారు కదమ్మా, మరి ఆ విషయం మీకు గుర్తు చేస్తున్నాం సార్. కరోనా ఎంతో కష్టకాలం, ఆ కష్టకాలంలో కూడా ప్రజలందరినీ మరి ఆదుకున్న వాళ్ళు మరి అది దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఇంకా బాగుంది కాబట్టి మరి మేము అనుకుంటున్నాము మరి 6 నెలల్లో ఈ సంక్షేమ పథకాలు పూర్తి చేస్తే ఇంకా మంచిది అని చెప్పడం తప్పించి ఇందులో ఏమీ లేదు. ఇప్పుడు స్వరాజ్ భవానీ గారు మాట్లాడవలసిందిగా, సారీ
క్యాంటీన్లు ఈరోజు తోడ్పాటు పడతా ఉన్నాయి. చాలా మంది నిరుపేదలు ఆకలితో చనిపోతా ఉన్నారు. ఆకలితో చనిపోకూడదని చెప్పి 2017 సంవత్సరంలో అన్న క్యాంటీన్లు తీసుకొస్తే మధ్యలో వాటిని బ్రేక్ చేయడం జరిగింది. తిరిగి మరలా ఈ రోజున అన్న క్యాంటీన్ ప్రారంభిస్తే పేదవాళ్లే కాదు, మధ్యతరగతి కుటుంబాలు, ఇంట్లో మరి ఎవరున్నా ఊరు వెళ్ళినప్పుడు భార్య ఊరు వెళ్తే భర్త, భర్త ఊరు వెళ్తే భార్య కూడా 5 రూపాయలకే అన్న క్యాంటీన్లో భోజనం చేసే సదుపాయాన్ని రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. దీంతో పాటుగా మరి ఈ 175కు అదనంగా కూడా మేజర్ పంచాయతీ ఎక్కడైతే ఉందో ఐడెంటిఫై చేసి అక్కడ కూడా కొత్త కొత్త క్యాంటీన్లు ప్రారంభించడానికి మరి ప్రభుత్వం ముందుకు పోతా ఉందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈ విధంగా చేసినట్టయితే పేదవాడికి పట్టెడు అన్నం పెట్టినటువంటి ఏదైతే ఎన్టీ రామారావు గారు ఆ రోజు పేదవాడికి పట్టెడు అన్నం పెట్టే ధ్యేయంతో ఈ పార్టీని పెట్టారో ఆ విధంగా మరి ఈ రోజున ఈ ప్రభుత్వం అదే ఆకలి తీర్చి.
వెళ్తారు. అలాగే మా పార్టీలో వచ్చినప్పుడు కరోనా టైంలోని ఎంత కష్టపడి తిరిగామో ప్రజలందరికీ తెలుసు. అలాగే మీరు కూడా చేశారు. ఆ చేయబట్టే మరి మున్సిపాలిటీ గెలుచుకున్నాం, అవునా కాదా? మీకు ఎవరికి మీకు కనిపించకుండా ఉంటే మీరు మాకు ఓటేస్తారా? ప్రతి చోట మేము తిరిగాం, ప్రతి చోట తిరిగాం.
మీరు చూడకపోతే మేమేమీ చేయలేము. కానీ ప్రతి చోట, ప్రతి వార్డు మేము తిరిగాం. తిరిగే బట్టే మున్సిపాలిటీ ఘన విజయాన్ని కోరుకుంది, ఇచ్చింది కూడా. అదే మీరు ఇవ్వలేదు సార్, అది మీరు ఇవ్వలేదు సార్, అది మీరే ఒప్పుకుంటున్నారు. వీళ్ళు ఇదిగో ఇప్పుడు మీరు మా పార్టీలోంచి ఈ పార్టీలోకి వచ్చిన వార్డుల్లో వాళ్ళు కూడా ఇచ్చారు. వాళ్ళు చిన్న వాళ్ళైనా సరే కష్టపడి అందరూ ఇచ్చారు. ఇవ్వబట్టే మాకు అంత ఘన విజయాన్ని ఇచ్చారు. అది వేరే విషయం. మీకు 10 మందికి నచ్చకపోతే జనానికి నచ్చలేదు అనుకోవడానికి లేదండి. మీరు ఇక్కడ ఉంటే మహా అయితే ఒక 100 మందికి నచ్చకపోవచ్చు, కానీ 100 మందిలో 10 మందికి నచ్చకపోతే 90 మందికి నచ్చాం. అందుకనే నేను ఇక్కడ నుంచున్నాను. అది గుర్తుపెట్టుకోండి ముందు.
అంతిమ నిర్ణేతలు ప్రజలు. ఆ ప్రజల యొక్క నిర్ణయం ప్రకారంగానే ఏదైనా కూడా జరుగుద్దనే విషయం మనం అందరం కూడా గమనించాం. ఆవేళ 2019లో ఒకసారి అవకాశం ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారు బాగా చేస్తారన్న ఒక ఆలోచనతో 151 నియోజకవర్గాల్లో ఆయనకి అవకాశం ఇచ్చారు. అదేవిధంగా ఆయన పరిపాలన నచ్చలేదని చెప్పి 5 సంవత్సరాలు తిరగకుండానే తిరిగి 164 నియోజకవర్గాల్లో మార్పు ఇవ్వడం జరిగింది. ఏదైనా ఇప్పుడు ఇవాళ మనమైనా ఖచ్చితంగా మనం చెప్పి చేసుకుంటూ కక్షలకి వ్యక్తిగత ద్వేషాలకి వెళ్లకుండా మన mandapeta నియోజకవర్గంలో శాంతియుతంగా అందరినీ కలుపుకుంటూ ముందుకు సాగితేనే మరి మనకు ఒక విలువలు, ఒక గౌరవం, ఒక గుర్తింపు ఉంటుందని చెప్పి మరి ప్రజలందరూ కూడా ముఖ్యంగా మన mandapeta పట్టణంలో సుమారు 15,000 ఓట్లు ఎప్పుడు ఊహించడానికి కూడా అందనంతటువంటి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ఒకసారి చేతులెత్తి నమస్కరించుకుంటా ఉన్నాను. మరి ఇక విషయానికి వస్తే రాగానే మొట్టమొదట ఈ పెన్షన్ని 3,000 రూపాయల పెన్షన్ ఉంటే దాన్ని 4,000 రూపాయలకి జూలై 1 నుంచి ఒక మాట చెప్పారు, ఏప్రిల్, మే, జూన్ నెల కూడా కల్పిస్తామని. అదే రకంగా కలిపి 7,000 రూపాయలు ఇచ్చిన విషయం ఒకసారి మీ అందరికీ జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఎన్నికల సమయంలో మరి ఆవేళ ఎలక్షన్ కమిషన్ వారు ఈ యొక్క పెన్షన్ని మరి వాలంటీర్ల ద్వారా ఇవ్వద్దని చెప్పి ఆదేశిస్తే దాన్ని మరి chandrababunaidu గారు, pawankalyan గారు కుట్రతో మరి మాకు పెన్షన్లో మరి మీ చేతికి ఎవరో రేపు నుంచి మళ్ళా పొరపాటున ప్రభుత్వం వస్తే ఇంక మీరు ఆఫీసుల చుట్టూ తిరగాలి.